ఏ ఊరు నుంచి వచ్చానన్నా?
కంచరపాలెం.
నువ్వు మామూలు మనుషులు లేవు, పెద్ద హీరో లాగా ఉన్నావే. నువ్వు హీరో అని నీకు ఎలా తెలిసింది? నీలో ఏంటి స్పెషాలిటీ?
ఎలా తెలిసింది? టీవీలో చూశాను.
ఎవరు చెప్పారు టీవీలో?
నేను అత్తారింటికి దారేది సినిమా చూశాను. ఆ సినిమాలో ఒకడు హీరో ఉన్నాడు.
ఒకడు హీరో ఉన్నాడు.
ఆయన చూసి హీరో అయిపోయాను నేను.
పవర్ స్టార్ ని ఇంత మర్యాదగా మాట్లాడింది నువ్వేరా నాయన. అత్తారింటికి దారేదిలో హీరో ఎలా ఉంటాడు అసలు?
నాకంటా కొంచెం హైట్ పెరిగాడు.
అంతేగాని ఇంకా పెద్ద తేడా ఏం లేదు, మిగతా అంతా సేమ్ టు సేమ్ అంటావు. అమ్మ వచ్చిందా? ఎక్కడుంది? ఏంటి అంత సీరియస్ గా ఉందమ్మా?
ఇంట్లో కూడా అలాగే ఉంటుంది, కోపంగా.
ఎలా ఉంటది? కోపంగా. అసలు నవ్వదా?
మా డాడీ నవ్వమన్నా నవ్వదు.
అయ్యయ్యో. సో ఇద్దరు ఎవరికి కోపం ఎక్కువ, అమ్మకా నాన్నకా?
వాళ్ళిద్దరికి కోపం కాదు, నాకు కూడా వాళ్ళిద్దరి మధ్య కోపం అయిపోయింది.
అయ్యో బాబోయ్, ఇంతకీ నీకెందుకు కోపం వస్తుంది?
నైట్ పడుకునేటప్పుడు వస్తుంది కోపం.
అబ్బో, బాగా కోపం వస్తే ఏం చేస్తావు పడుకునేటప్పుడు?
బాగా కోపం వస్తే మమ్మీ మీద పడుకొని కుమ్మేస్తాను మమ్మీని.
కుమ్మడం అంటే ఏంటి చెప్పు, ఏం చేస్తావు?
పొట్ట మీద పడుకొని ఇలా ఇలా గుద్దు గుద్ది తర్వాత మమ్మీని డాడీ మీద పడిసేయడం, డాడీ మీద పడిసేస్తాం, డాడీ తప్పుడైపోతాడు,
ఇలా ఇలా గుద్దులో. డాడీ తప్పుడైపోతాడా? అమ్మ కనుక డాడీ మీద పడిందంటే డాడీ అప్పడం అయిపోతాడంట.
జ్యూస్ అయిపోతాడు.
ఇప్పుడు డాడీ అప్పడమే కదా.
బాబు బాబు నువ్వు ఆగ్రా బాబు, నీ గిఫ్ట్ ఇస్తాము నీ గిఫ్ట్ ఇస్తాము, ఎన్నిసార్లు మాట్లాడతావు మాతో.
మనోడికి కొంచెం తిక్కుందండి. నువ్వు ఆపకపోయావు అనుకో మనోడికి అసలే కోపం ఎక్కువ, పొట్ట మీద కూర్చుని కుమ్మేస్తాడు.
ఇందులో మాట్లాడేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేసేటప్పుడు ఇద్దరు కలిసి కుమ్మేస్తాం. ఈసారి నేను నేను మాట్లాడితే కూర్చో బాబు కూర్చో, అలాగా అలా వదలను.
ఎస్తే హలో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. బాబు బాబు అంటున్నాంటే అది బాబా బేబీయా?
మాట్లాడానా? నేను మాట్లాడలేదు, అక్కడ మాట్లాడు బాబు, నీకు దండం పడతాను బాబు, నేను మాట్లాడలేను బాబు, నీకు దండం పడతాను, నీ మాట్లాడలేదు, నీ నాకు తల్లి పెడుతున్నాను, నువ్వు మా నేను మాట్లాడాను, నీకు దండం పడతాను బాబు.
ఇంతకీ ఒక
గిఫ్ట్లు ఇచ్చిన దాకా ఆగుతావు అసలు? నా అసలు నువ్వు బాగా నువ్వు బాగా ఆగుతావా? నాకు నాకు తల్లి వస్తున్నాను, నాకు ఆగుతావా? మరెందుకు నేను పిల్లలు పిడుగుల్లో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నా? వస్తా నాకు కోపం వస్తే అక్కడ రాడి వేసుకుంటే ఇలా వేసుకుని కళ్ళు ఇలా తల్లిపోతున్నాను నాకు.
పిచ్చోడ్లు.
నేను ఇంకా ఆరలేను, నాకు తలిపోస్తున్నాను, నేను ఇంకా రాలేను, నేను మాట్లాడాను వస్తున్నా మాట్లాడాను, నాకు తలపోతుంది
నాకు
నేను ఇంకా అరవలేను,
రావట్లేదు, ఇంకా మాట్లాడాలని ఉంది.
నీకు ఇంకా మాట్లాడనుంది.
నేను నాకు కోపం వస్తాను, నేను కొట్టేస్తాను, నాకు తలపోస్తున్నాను, ఇంకా నేను ఇంకా ఇంకా నేను ఇంకా అరలేను, నా కోపం వచ్చేస్తున్నాను.
సరే, వాడి చూపు చూడండి, తట్టుకోలేరు, వాడి మసిపోతారు. ఇది ఆపేలా లేదు,
ఇంకా నాతో పెట్టుకున్నారంటే గుమ్మడికాయ అయిపోతుంది.
ఈ తుఫాన్ ఆగేలా లేదు. రెస్క్యూ టీం రండి, కాపాడండి.
నేను నీకు దండం పడతాను, నీ కళ్ళకు దండం పడతాను,
నువ్వు ఇంతకు అమ్మాయివా అబ్బాయివా?
అబ్బాయి. అబ్బాయి అయితే తల కటింగ్ చేయించుకోవాలి, అమ్మాయి అయితే తల కటింగ్ చేయించుకోకుంటే తల నీకు దండం పెడతాను, నాకు తలపోతొస్తున్నాను, నీ కాలు దండం పెడతాను.
కాదు,
ఏంట్రా బాబు ఎప్పుడు చూసినా నా కాళ్ళకి దండం పెడతాను అని చెప్తావు.
ఇది ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నీ కాళ్ళకి దండం పెడతాను బాబు, ఒక విషయం చెప్పు, అది అమ్మాయి అబ్బాయా?
అబ్బాయి కాదు అమ్మాయి.
అమ్మాయా? నిన్ను అమ్మాయి అంటున్నాడు.
నన్ను అమ్మాయి, నేను అమ్మాయి కాదు బాబు, నీకు దండం పెడతాను, కాళ్ళు దండం పెడతాను, నీకు తలపోతొస్తున్నాను, బర్రకించుకో
సరే, నీకు తలపోటు వస్తుంది, ఇంతకీ నువ్వు క్లారిటీ చెప్పు, నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
బాబు.
బాబు. నువ్వు బేబీ కాదు, బాబు.
ఆహా,
ఈ జీవితం ఇంతే నాన్న. ఈ తుఫాన్ ఆగాలంటే మనం ఏం చేయాలి?
వీళ్ళందరినీ గుమ్మడికాయ చదువుతుంది కదా, ఆ గుమ్మడికాయ నోట్లో పెట్టాలి. నన్ను బొర్రకించుకున్నా నీ కాళ్ళు దండం పెడతాను.
పెట్టింది చాలు, ఎన్నిసార్లు పెడతావు? కాదు, ఇంతకు ముందు ఎవరికైనా పెట్టావా? వాడికైనా పెడుతున్నావు. అరే దేవుడా, ఫ్రస్ట్రేషన్, నేను తట్టుకోలేంత ఫ్రస్ట్రేషన్ ఉంది ఇక్కడ.
దండం పెడతాను దేవుడా. ఎన్నిసార్లు రా బాబు మాట్లాడుతూ, కాళ్ళు జల్లు పెట్టుకోవడం, చేతులు నాకడం. ఎన్నిసార్లు మాకంది ఆంటీతో మాకు నాకుతో కాదు, నేను ఆంటీనా కాదు కదా, వాళ్ళు ఆంటీ.
హలో, నేను అంటే నువ్వెవడు డిసైడ్ చేయడానికి?
ఆంటీ కాదు, నా బొర్రకించుకున్నా తల్లి పెడుతున్నాను, నీ కాళ్ళు వాడు మాట్లాడేస్తారు, నాతో మాట్లాడితే ఆంటీతో మాట్లాడితే నాకే
బాగా ప్రేమ వచ్చింది.
ఏం రాలేదు, నాకు కోపమే ఎక్కువ వస్తుంది.
అమ్మ నాన్నల్లో నిన్ను ప్రేమగా చూసుకునేది ఎవరు?
పింక్ కలర్ ఉంది, బ్లూ కలర్.
పింక్ కలర్ ఉంది, బ్లూ కలర్ ఉంది. బ్లూ కలర్, పింక్ కలర్ లేదా?
బ్లూ కలర్ చూసుకుంటున్నాను. Pink colour wrong answer, pink colour.
అమ్మ రాంగ్ ఆన్సర్, నాన్న రైట్ ఆన్సర్. ఇప్పుడు మనం ప్రేమగా మాట్లాడుకుందాం.
ఎందుకు ఏంటి అక్కడ ఏదో గ్రీన్ కలర్ చాలా తేడాగా కనిపిస్తుంది.
సరే ఒకటి చెప్పు, నువ్వైతే సూట్ వేసుకుని వచ్చావు, తేడా కనిపిస్తుంది. నాకు కూడా నువ్వు కొంచెం తేడా కనిపిస్తున్నావే.
అందరూ తేడాగానే కనిపిస్తారు నీకు.
నువ్వే కొంచెం తేడా కనిపిస్తున్నావు నాకు.
మధుమతి ఫుల్ ఫుల్గా ఎక్క నాలాంటి ఎక్కడి వరకు వేసుకోలేదు చూడండి, ఎక్కడి వరకు వేసుకొని వచ్చింది జాకెట్ లాగా.
ఇప్పుడు నీకు తన డ్రెస్ నచ్చలేదు అవునా?
అవును.
నీకు నచ్చితే ఏంటి, నచ్చకపోతే ఏంటి?
ఏంటి
నువ్వైతే ఇలా అనొచ్చా? ఇవన్నీ అనొచ్చా?
మీరు అలాగనంటే పిల్లలు పిల్లలు షో అమ్మాయిలాగే కనిపించట్లేదు.
నేను ఎలా కనిపిస్తున్నాను మరి?
అలా పెడితే కప్పలా కనిపిస్తున్నావు.
ఎన్ని మాటలు అన్నావురా నువ్వు నన్ను?
మాట్లాడిన తర్వాత మాట్లాడుదురు కానీ మధుమతిని బయటికి తీసుకెళ్లి డ్రెస్ ఇప్పించి ఇంకో డ్రెస్ వేసి.